భారత communist party Marxist C P M party ఆధ్వర్యంలో ఉచిత ఇసుక ఎక్కడా, ప్రజలందరికీ ఇసుకను అందుబాటులోకి తీసుకురావాలని సీఎం చంద్రబాబు నాయుడును కోరుతూ స్థానిక నంద్యాల పట్టణంలోని ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుగా ధర్నా చేయడం జరిగింది. సిపిఎం పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి రమేష్ కుమార్, పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు నాగరాజు మాట్లాడుతూ టీడీపీ అధికారంలోకి వస్తే ప్రజలందరికీ ఉచిత ఇసుక అందించి గౌండా కార్మికులను ఆదుకుంటామని అన్నారు. ఈ రోజు అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తి చేసుకున్న గౌండా కార్మికులకు ఇసుక అందడం లేదని వారు అన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని పేర్కొన్నారు. అందుకే ఇది మంచి ప్రభుత్వం కాదు, ప్రజలను ముంచే ప్రభుత్వమని వారు అన్నారు. ట్రాక్టర్ ఇసుక గతంలో ఐదు వేల రూపాయలకే దొరికేదని, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో పదమూడు వేల రూపాయలకు అయిందని, అలాగే లారీ ఇసుక గతంలో ఇరవై వేల రూపాయలు ఉంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ముప్పై ఐదు వేలకు దాటిందని అన్నారు. అయినా కూడా ప్రజలకు ఇసుక అందుబాటులో లేదని, రాష్ట్ర వ్యాప్తంగా నూట ఎనిమిది ఇసుక రీచ్లు ఉన్నాయని, ఎక్కడా కూడా ఏ ఇసుక రీచ్లో ప్రజలకు ఇసుక అందుబాటులో లేదని తెలిపారు. ముప్పై ఆరు రకాల వృత్తిదారులు ఇసుక లేకపోవడం వల్ల ఇబ్బందులు పడుతున్నారని, తక్షణమే నంద్యాల పట్టణంలో కూడా ఇసుక రీచ్ను ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని వారు డిమాండ్ చేశారు. సిపిఎం పార్టీ నాయకులు పుల్ల నరసింహులు, తోటమద్దులు, గౌస్, లక్ష్మణ్, వెంకటలింగం, బాల వెంకటేష్, కమిటీ సభ్యులు జైలాన్, శివ, మహిళా సంఘం నాయకురాలు భాను, విజయ, వీరితో పాటు యాభై మంది కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి చాలా చక్కగా ఉపన్యాసాలు అయితే ఈరోజు కూడా నారా లోకేష్ గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ మాట్లాడుతున్నారు. కానీ చేతలు మాత్రం ఏమాత్రం కూడా ముందుకు రావడం లేదు. ఇంతవరకు చెప్పినట్టుగా నంద్యాల జిల్లాలో మరి ముఖ్యంగా నంద్యాల పట్టణానికి దగ్గరలో ఎటువంటి ఇసుక రీచ్లు లేవు. తప్పనిసరిగా ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఇది జిల్లా అయిన తర్వాత ఈ పట్టణం ఒడివడిగా అభివృద్ధి చెందే పరిస్థితి ఉంది కాబట్టి ఇసుక అందుబాటులో ఉంటే దానిపైన జీవించేటువంటి ఈ బిల్డింగ్ వర్కర్స్ ముప్పై ఆరు రకాల వాళ్ళు ఉన్నారు. వీరు జీవించాలనంటే ఆ పనులు ఉండాలా? ఈరోజు మనం గమనిస్తే ఏ మాత్రం కూడా అటువంటి పరిస్థితి లేదు.
ఉచిత ఇసుక అందజేస్తామని చెప్పినటువంటి బాబు ఈరోజు ఆ ఉచిత ఇసుక ఎక్కడ అని చెప్పేసి ఈరోజు అడుగుతా ఉన్నారు. నాలుగు నెలలైంది. మరి బిల్డింగ్ సంబంధించిన కార్మికులు ఈ జిల్లాలో రెండు లక్షల మందికి పైగా ఉంటా ఉన్నారు. వారికి పని లేదు. వారానికి ఒకసారి స్లాట్ బుకింగ్ అంటా ఉన్నారు. అర్ధరాత్రి స్లాట్ బుకింగ్ చేస్తా ఉన్నారు. అర్ధ గంటలో అయిపోతా ఉంది. అర్ధరాత్రి ఏ ఇంటి యజమాని పోయి స్లాట్ బుకింగ్ చేసుకుంటారు? మధ్యలో బ్రోకర్లు పెద్ద ఎత్తున స్లాట్ బుకింగ్ చేసేసుకుంటున్నారు. ఎక్కువ ధరలకు తీసుకొచ్చి అమ్ముతా ఉన్నారు. గత ప్రభుత్వ హయాంలో నాలుగు వేలకు ట్రాక్టర్ ఇసుక దొరికేటువంటిది ఈ రోజు ఈ రోజు ట్రాక్టర్ ఇసుక ఆరు వేల రెండు వందలు. గత ప్రభుత్వ హయాంలో టిప్పర్ ఇసుక పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేలకు దొరికేటువంటిది ఇప్పుడు ముప్పై ఐదు వేల రూపాయలు పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఈ ప్రభుత్వము ఉచిత ఇసుక అందిస్తుందా, అధిక ధరలకు ఇసుక ఇసుక అమ్ముకుంటుందా అని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం.
ఇసుకను ప్రజలకు అందుబాటులో ఉంచాలి. కర్నూలులో రీచ్ ఉంది, లేదా కడపలో రీచ్ ఉంది, తెచ్చుకోమంటే ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి ప్రజలు? ప్రభుత్వం ఉచిత ఇసుక అనే పేరు మీద ప్రజలకు ఇసుక అందుబాటులో ఉంచాలి కదా. ప్రతి పట్టణ కేంద్రంలో ఇసుక అందుబాటులో ఉంచాలా, ప్రతి మండల కేంద్రంలో ఇసుకను అందుబాటులో ఉంచాలా? అప్పుడు ప్రభుత్వం ఏదైనా దాని మీద చర్యలు వాళ్ళు అవుతారు. అసలు ఇసుక ఎవరండి మీరు అమ్ముకునికి? ఇసుక ప్రకృతి సంపద, ఎవరు దాన్ని తయారు చేయలే. ఆ ప్రకృతి సంపద నువ్వు దానికి ఏదో రేట్లు పెట్టేసి ఈరోజు ప్రజలకు అందుబాటులో కూడా చేసే పరిస్థితి అనేటువంటిది ఈరోజు చేస్తా ఉన్నావు. గతంలో ఉండేటువంటి ప్రభుత్వ పాలకులు ఇసుకను అమ్ముకుంటున్నారని చెప్తున్నారు. నీ ప్రభుత్వ పాలకులు ఏం చేస్తున్నారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఆళ్లగడ్డలో మార్కెట్ యార్డ్ లో ఆరు లక్షల మెట్రిక్ టన్నుల ఇసుకను ఒక రాత్రికే మాయమైపోయింది. ఎట్లా మాయమవుతుంది అది? ఎవరి హస్తం ఉంది దాంట్లో? ఆ రకంగా ఇసుకను పెద్ద పెద్ద దళ పెద్ద పెద్ద దళారులు, మధ్య దళారులు ఆ రకంగా మాయం చేస్తూ ఆ రకంగా వాళ్ళు డంప్ చేసుకుని వారు తిరిగి ఆ రకంగా అధిక ధరలకు ఈ రోజు ప్రజలకు అందు ప్రజలకు అమ్ముతా ఉన్నారు. ఆ రకంగా ప్రజలు పెద్ద ఎత్తున ఇబ్బంది పడుతున్నారు. రెండు లక్షల మంది బిల్డింగ్ కార్మికులు ఈ రోజు పని కోల్పోయే పరిస్థితి అనేటువంటి ఏర్పడింది. కానీ ప్రభుత్వం మాత్రం ఏమాత్రం చర్యలు తీసుకోవడం లేదు. కాబట్టి ప్రభుత్వమే ఇసుకను నదుల్లో నుంచి లేదా లేదా ఇతరత్ర కాలంలో నుంచి తోడుకొచ్చి ప్రతి పట్టణ కేంద్రంలో ఇసుకను ప్రజలకు అందుబాటులో ఉంచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ రకంగా చేయలేట్లయితే మీరు పక్కన వదిలేసేయండి, ప్రజలే ఆ రకంగా ఎక్కడ ఎక్కేసుకుంటే అక్కడ తోడుకొచ్చుకుంటారు. నువ్వెందుకు దాని మీద పెత్తనం చలాయిస్తూ ఇలా చలాయిస్తున్నావు? ఉచిత ఇసుకని ఎందుకంటున్నావు? ఉచితం ఉచితం అంటే అర్థమైంది. కాబట్టి గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం ఉచిత ఇసుకను ఇసుకను ఎక్కువ ధరకు అమ్ముతా ఉన్నారు. దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ప్రజలకు అందుబాటులో ఆ రకంగా ఇసుకను అనేటువంటిది తీసుకురావాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇవన్నీ పక్కన పట్టేసేసి లడ్డు రాజకీయం ఎందుకండి మనకు? ప్రజలకు ఇసుక లేక అలాడుతుంటే, ప్రజలు బిల్డింగ్ కట్టుకుందామంటే ఇబ్బంది పడుతుంటే లడ్డు రాజకీయం పేరు మీద నెలల తరబడి దానిపైనే చర్చలు చర్చోపచర్చలు చేసుకుంటూ ప్రజలు ఈ రకంగా ఇబ్బంది పడుతుంటే ఎట్లా? చాలా మంది ఈ రోజు బిల్డింగ్ పనులపైన ఆధారపడినటువంటి లక్షలాది మంది కార్మికులు పని కోల్పోతా ఉన్నారు. దాని గురించి మీకు పట్టదా? కాబట్టి వెంటనే ఉచిత ఇసుక ఏదైతే నువ్వు చెప్పినావో దాన్ని వెంటనే అమలు చేయాలా, లేదంటే ప్రజలే ఆ రకమైన చర్యలు తీసుకుంటారని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.